Welcome to TBC channel. Andhra Pradesh కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. మనందరికీ తెలుసు, సిటీస్ లో గార్బేజ్ అంటే చెత్త అనేది పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే సిటీల్లో టన్నుల్లో వచ్చే చెత్తని సిటీ బయటకు తీసుకువెళ్లి డంప్ యార్డుల్లో పడేయాలి. ఈ డంపింగ్ యార్డులు దగ్గరలో ఉన్న గ్రామాలు ప్రజలు చెత్త వాసనకి ఉండలేక అలాగే దోమల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. డంపింగ్ యార్డులు మా దగ్గరలో పెట్టడానికి వీల్లేదని గొడవలు కూడా జరుగుతున్నాయి. అయితే జర్మనీ లాంటి కంట్రీస్ రీసైక్లింగ్ కి ఈజీగా ఉండేటట్లు చెత్తను 8 రకాలుగా విడదీసింది. అక్కడి ప్రజలందరూ చెత్తని కరెక్ట్ గా ఆ బకెట్ లోనే వేయాలి, లేదంటే భారీ ఫైన్స్ వేస్తారు. అయితే హైదరాబాద్ లో tadi chetha podichetha అని డివైడ్ చేసి డస్ట్బిన్స్ కూడా ఇచ్చారు. కానీ ప్రజలు ఎవరూ ఫాలో అవ్వలేదు. గవర్నమెంట్ కూడా ఫైన్స్ వేయడానికి భయపడింది. కానీ ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. చెత్త మీద ఫైన్స్ వేస్తే గ్యారంటీగా వ్యతిరేకత వస్తుందని, చెత్త ఇస్తే తిరిగి ఇంట్లో వాడుకునే కిరాణా సామాను ఇచ్చేలా స్వచ్ఛ రథాలని తీసుకువచ్చింది. ప్రస్తుతం ఈ పథకం విజయవాడ దగ్గరలోని రామవరప్పాడు, ప్రసాదంపాడు, నున్న పంచాయతీల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్నారు. ఆగస్టు 21 నుంచి ఈ 3 పంచాయతీల్లో ఉదయం 7:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు స్వచ్ఛ రథాలు తిరుగుతున్నాయి. రోజుకు 3 పంచాయతీల్లో దాదాపు 500 కేజీల చెత్తని సేకరిస్తూ దాదాపు 5000 విలువైన సరుకులను ప్రజలకు అందిస్తున్నారు. స్వచ్ఛ రథాలు ముందు వైపు స్క్రాప్ వేసేందుకు స్టోర్ రూమ్, వెనుక వైపు దుకాణం ఉండేలా డిజైన్ చేశారు. ఇంట్లో పనికిరాని లేదా వాడేసిన plastic bottles, alcohol bottles, news paper, పుస్తకాలు, స్టీల్ వస్తువులు, ఐరన్, కాపర్, అల్యూమినియం, ఎలక్ట్రిక్ వస్తువులు ఇలా ఏదైనా స్క్రాప్ ని స్వచ్ఛ రథాలకు ఇచ్చి తిరిగి స్వచ్ఛ రథం దగ్గర నుంచి ఇంట్లో వాడుకునే సోప్స్, గోధుమ పిండి, టీ పొడి, సర్ఫ్, కొబ్బరి నూనె, షాంపూ, టూత్ బ్రష్ మరియు పేస్ట్, కందిపప్పు, శనగపప్పు లాంటి నిత్యావసర వస్తువులను తీసుకోవచ్చు. ఈ స్వచ్ఛ రథాల వల్ల ఇల్లు చుట్టుపక్కల రోడ్డు మీద ఎక్కువగా చెత్త లేకుండా ఉండడంతో పాటు డ్రైనేజీలు, ఖాళీ స్థలాలు కూడా నీట్ గా ఉంటాయి. ఈ కలెక్ట్ చేసిన మెటీరియల్స్ అంతా రీసైక్లింగ్ కి తీసుకువెళ్తున్నారు. చెత్త తగ్గడం, శుభ్రత పెరగడంతో పాటు ప్రజలకు కూడా తిరిగి సరుకులు వస్తుండడంతో ఇది లాభదాయకంగా ఉంది. స్వచ్ఛ రథాల పథకం అమలు కోసం అయ్యే ఖర్చు వస్తువులను కొంత లాభంతో అమ్మడం ద్వారా వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి కూడా ఇది లాభం. ఈ 3 పంచాయతీల్లో స్వచ్ఛ రథ పథకం సక్సెస్ అయితే రాష్ట్రంలోని మరికొన్ని మండలాలకు స్వచ్ఛ రథాలను పంపించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.